ఓం సాయి మాస్టర్. 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 17వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు శిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరంలో మధ్యాహ్న హారతి అనంతరము ఇప్పుడు సుమారు 3 గంటలు కావాల్సి వస్తున్నది మధ్యాహ్నము. భక్తుల దర్శనాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన బాబా నామస్మరణ వినిపిస్తూ ఉండగా భక్తులు బాబాను మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. భక్తులు తెచ్చినటువంటి పూలమాలలు, అనేక నైవేద్యములు పూజారులు తీసుకొని బాబాకి చూపించి సమర్పించి మరలా తిరిగి ఇస్తూ ఉన్నారు. పసిపిల్లల్ని తీసుకొచ్చి బాబా ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ఇలా మహావైభవంగా సమాధి మందిరంలో భక్తిపూర్వకమైన వాతావరణం బాగా కనిపిస్తూ ఉన్నది మిత్రులారా. మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.